నమస్కారం, నేను మీ Dr Sharath Babu Neelagiri, sports injury specialist in Hyderabad. ఈరోజు ప్రధానంగా మోకాళ్ళ లోపల లిగమెంట్ అవల్షన్ ఇంజురీస్ గురించి డిస్కస్ చేద్దాం. అవల్షన్ ఇంజురీస్ అంటే ఏంటి అంటే, లిగమెంట్స్ ఎక్కడైతే అటాచ్ అవుతాయో, ప్రధానంగా మోకాళ్ళ లోపల anterior cruciate ligament, posterior cruciate ligament, ఈ రెండు లిగమెంట్స్ మనకి ఎక్కడైతే అటాచ్ అవుతాయో అక్కడ బోన్తో పాటు సపరేట్ అవ్వడం అన్నమాట. సో దాన్నే అవల్షన్ ఇంజురీ అంటాం. దీన్ని ఎలాగ నిర్ధారించాలి? రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కానీ స్పోర్ట్స్ ఇంజురీస్ అయినప్పుడు కానీ ఇమీడియట్గా ఎక్స్రే చేస్తే బోన్ లోపల ఫ్రాక్చర్ ఉందా లేదా మనం నిర్ధారించవచ్చు. ఈ నిర్ధారణ అయిన తర్వాత అనాటామికల్గా ఈ ఏసీఎల్, పీసీఎల్ ఎక్కడ అటాచ్ అవుతాయో దాన్ని బట్టి ఏసీఎల్ అవల్షనా, పీసీఎల్ అవల్షనా అనేది మనకు అర్థమవుతుంది. సో దీన్ని ఇంకా ఫర్దర్గా లిగమెంట్లో కూడా టేర్ ఉందా లేదా ఓన్లీ బోన్తో పాటు లిగమెంట్ సపరేట్ అయిందా అనేది ఎంఆర్ఐ స్కాన్ చేస్తే కనుక మనకు క్లారిటీ వస్తుందన్నమాట. సో దీన్ని ఎలాగ ట్రీట్ చేయాలి? ఈ అవల్షన్ ఇంజరీస్ని ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాలి. ఎక్కువ డిలే చేస్తే ఆ బోన్ డిస్ప్లేస్ అయిన పొజిషన్లో అతుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డిస్ప్లేస్ అయిన పొజిషన్లో అతుక్కోవడం వల్ల మూమెంట్ రెస్ట్రిక్షన్స్ అవడానికి కారణం ఉంటుంది. తర్వాత ఈ లిగమెంట్స్ అనేవి లాక్సిటీ, అంతకుముందు లిగమెంట్కున్న టెన్షన్ తగ్గిపోయి ల్యాక్స్ అవ్వడం వల్ల ఇన్స్టెబిలిటీ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఇన్స్టెబిలిటీ ప్రతిసారి వస్తున్నప్పుడు జాయింట్ ఎక్కువగా డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లిగమెంట్ అవల్షన్ ఇంజరీస్ని ఎలా ట్రీట్ చేస్తాం? ఏసీఎల్ అవల్షన్ కానీ పీసీఎల్ అవల్షన్ కానీ ఆర్థోస్కోపిక్ పద్ధతి ద్వారా మళ్ళీ ఆ బోన్ని నార్మల్ పొజిషన్కి రెడ్యూస్ చేయడానికి కీహోల్ ఆపరేషన్ చేసి సర్జరీ చేసినట్టయితే మళ్ళీ అంతకుముందు ఆ బోన్ ఎలా ఉందో ఆ పొజిషన్లో అతుక్కున్నప్పుడు లిగమెంట్ టెన్షన్ మెయింటైన్ అయ్యి ఎటువంటి ఇబ్బంది లేకుండా నార్మల్ యాక్టివిటీస్ అన్నీ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అవల్షన్ ఇంజరీస్ అయినా కానీ వన్స్ బోన్ అతుక్కున్న తర్వాత మళ్ళీ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ నార్మల్ యాక్టివిటీస్ కానీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.